ఓం నమో భగవతే వాసుదేవాయ. జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ. కృష్ణం వందే జగద్గురు. ప్రతిరోజు భగవద్గీత పారాయణము చదువుతున్నాను. ఈరోజు భగవద్గీత నిత్యపారాయణంలో 7వ అధ్యాయంలో 26వ శ్లోకము చదువుతున్నాను. వేదాహం సమతీతాని వర్తమానాని చార్జున భవిష్యాని చ భూతాని మాం తు వేదన కచ్చవాం. ఈ శ్లోకం యొక్క భావం ఏంటంటే, ఓ అర్జున, గత కాలమునకు చెందినట్టు వర్తమాన కాలమునకు చెందినట్టు అయిన చరాచర ప్రాణులన్నింటినీ నేను తెలుసుకొందును. అంతేకాక రాబోవు కాలమున ప్రభవించు అంటే జన్మించు ప్రాణుల గూర్చిగు నాకు తెలుసును. కానీ నా యందు భక్తి శ్రద్ధలు గలవారు తప్ప వేరెవ్వరూ నన్ను చేరుకోలేరు అని ఆ శ్రీకృష్ణ భగవానుడు ఈ విధముగా తెలియజేశాడు. జై శ్రీకృష్ణ. చూస్తూనే ఉండండి భగవద్గీత నిత్యపారాయణం ప్రతిరోజు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.